ఉంది. కానీ మీరు వేరే వాళ్ళు అది రేషన్ కార్డులో మీరు ఎవరితోటి కలిపి ఉన్నారో వాళ్ళకి ఇల్లు ఉంది, మీరు అదనంగా ఇంకొక ఇల్లు తీసుకున్నారు, అదైనా అయి ఉండొచ్చు, లేదా మీరు రియల్ బెనిఫిషియర్స్ కాకపోవచ్చు. కాబట్టి ఈ సార్ ఎమ్మెల్యే గారి ముందు నేను చెప్తున్నాను సార్, ఇప్పుడు మనం అడిషనల్ బెనిఫిట్ ఇచ్చిన తర్వాత కూడా ఎవరైనా కట్టుకోవడానికి ముందుకు రాకపోతే ఖచ్చితంగా ఆ యొక్క హౌసెస్ ఎవరైతే ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నారు ఇల్లు కావాలని చెప్పి మనకి గ్రీవెన్స్లో కానీ ఎమ్మెల్యే గారికి కానీ చాలామంది రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి కన్వర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి కొంచెం ఇబ్బంది అయినా కూడా, ఎందుకంటే మీకు శాండ్ ఫ్రీగా వస్తుంది, సిమెంట్ సబ్సిడీ మీద వస్తుంది, ఇవన్నీ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి దయచేసి కొద్దిగా ఇబ్బంది అయినప్పటికీ కూడా మీరు అందరూ కూడా కట్టుకోవాలి. లేదంటే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇవన్నీ కూడా క్యాన్సిల్ అవుతాయి. మీకు ఇంకా డ్వాక్రా నుంచి అడిషనల్ బెనిఫిట్ ఈ 1,80,000 50,000 కాకుండా.